అందరికీ నమస్కారం అండి. రఘు నా పేరు. ఆ, ముందుగా మీ అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈ మంచి రోజు నేను ప్రెస్ మీట్లో మిమ్మల్ని అందరికీ కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మా డైరెక్టర్ మంతకృష్ణ చైతన్య గారు అగ్రహారంలో అంబేద్కర్ అనే ఒక మంచి చక్కటి టైటిల్, డిఫరెంట్ టైటిల్తో మేము ముందుకు వస్తున్నాం ప్రేక్షకుల ముందుకి. సో మమ్మల్ని మాకు మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ సినిమాలో నేను ఒక మంచి కీ రోల్ చేశానండి చక్కగా. ఆ, డైరెక్టర్ గారు ఏంటంటే ముందు నేను ఒక వేరే సినిమా చేశాను, ఆ థియేటర్లో రిలీజ్ అయిపోయింది. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు అందాయి ఆల్రెడీ. సో అగ్రహారంలో అంబేద్కర్ ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి మా సినిమా టైటిల్. మీరు సినిమా చూస్తే చాలా ఎక్కడ మీకు బోరు కొట్టకుండా అంబేద్కర్ గారి నుంచి ఏంటి ఇంత చక్కగా చెప్పారు, అంబేద్కర్ గారు కన్న కలలన్నీ అన్నీ ఈ సినిమాలో చూపించారని చెప్పేసి మీరు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు movie. Movie next month release అవుతుంది. ట్రైలర్ కూడా ఈ వన్ వీక్లో సిద్ధంగా ఉంది మీ ప్రేక్షకుల ముందుకు రావడానికి యూట్యూబ్లో. సో చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు. ఈ సినిమాలో నేను మంచి కీ రోల్ చేశాను. ఏంటంటే పొలిటికల్ ఎమ్మెల్యేగా చేశాను. ఫస్ట్ డైరెక్టర్ గారు ఏంటంటే ఇందులో కొన్ని సీన్స్ కొన్ని తక్కువ అనుకున్నారు. నా యాక్టింగ్ చూసి నిజంగానే అబ్బా పర్ఫెక్ట్గా సూట్ అయిపోయాడు. ముందేమనుకున్నారంటే అబ్బా కొంచెం యంగ్ అబ్బాయిలా ఉన్నాడు, ఈ క్యారెక్టర్ సూట్ అవుతాడా కాడా అని చెప్పేసి కొంచెం ఆ- ఆలోచించారు. ఆ క్యారెక్టర్కి నాకు గెటప్ సూట్ అయిపోయిన తర్వాత అబ్బా పర్ఫెక్ట్గా చేశారు అని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మ్ అయిపోయి సీన్స్ కూడా ఎక్కువ పెంచుకున్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో మూవీ మేము షూటింగ్ నాగర్ కర్నూలులో చేసాము, చోడవరంలో చేసాము, అన్ని కొ- పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని చేసాము. చాలా హ్యాపీగా ఉంది నిజంగా. అండ్ ఇందులో త్రీ ఫోర్ సాంగ్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగుంటాయి. సాంగ్స్ కూడా మీకు బోర్ కొట్టవు. ఒకటి అంబేద్కర్ సాంగ్ చాలా బాగుంది, అదైతే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అది త్వరలో ఈ టూ డేస్లో యూట్యూబ్లో ఆల్రెడీ అప్లోడ్ అయిపోతుంది. సో మా డైరెక్టర్ గారు కూడా మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మాట్లాడండి.
నమస్కారం. My name is Krishna Chaitanya. అగ్రహారంలో అంబేద్కర్ అన్నది టైటిల్ ఎందుకు కన్నా ఈ సినిమా నాకు ఒక అవకాశం వచ్చింది. యాజ్ ఎ డైరెక్టర్గా, యాక్టర్గా స్టార్ట్ చేశాను నేను journey. Then camera department, then direction డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ని తెచ్చుకున్న తర్వాత అవకాశం వచ్చినప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ కానీ లవ్ కన్నా రెస్పాన్సిబుల్గా ఉండి ఒక రెస్పాన్సిబుల్ మూవీ తీయాలి అని అనుకుని ఆ, అలా స్టార్ట్ చేసింది అలా స్టార్ట్ చేసింది జర్నీ. ఒక ఫస్ట్ షెడ్యూల్ అయిపోయిన తర్వాత సెకండ్ షెడ్యూల్కి నాకు అంటే ఇంకా నాకు అప్పుడు ఎమ్మెల్యే క్యారెక్టర్కి ఇంకా కాస్టింగ్ నేను చేసుకోలేదు. ఎదుగుతుంటే నాకు రఘు గారు ఒకరి ద్వారా నాకు ఇంట్రడ్యూస్ అయ్యారు. ఆయన్ని క్యాస్ట్ చేసుకున్న తర్వాత నాకు యాప్ట్ అనిపించింది యాక్చువల్గా. అంటే ఆ తర్వాత అంటే వర్కింగ్ టైటిల్ ముందు వేరేది, ఆ తర్వాత ఎప్పుడైతే రఘు గారు వచ్చి ఇదంతా మార్పులు జరిగినప్పుడు ఆ టైటిల్ అలా పెట్టడం జరిగింది. అండ్ టుడే ఈరోజు సాంగ్ని రిలీజ్ చేస్తున్నాం, టైటిల్ సాంగ్. టైటిల్ సాంగ్ కూడా చాలా బాగా వచ్చింది. అంటే అంబేద్కర్ గారు ఏం చెప్పాలనుకున్నారు ఆయన ప్రీచింగ్స్ ద్వారా, ఆయన రైటింగ్స్ ద్వారా, దాన్ని నేను ఆ సినిమాలో కామన్ మ్యాన్కి బాగా అర్థమయ్యేలాగా డిజైన్ చేసి లిరిక్స్ బాగా కుదిరాయి. సాంగ్ కూడా చాలా బాగా వచ్చింది, ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఈరోజు దాన్ని మేము ఆల్మోస్ట్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తున్నాం, రిలీజ్ అయిపోతుంది. దయచేసి ప్రేక్షకులందరికీ ఒకటే ఒక small request, I tried my best to deliver what is he want. Ambedkar గారు ఏం చెప్పాలనుకున్నది ఒక సినిమా ద్వారా నేను ప్రయత్నం చేశాను. ఇక ఇక్కడి నుంచి మీరు ఎంకరేజ్ నా సినిమా పార్ట్ని చూసి సినిమాని కూడా ఇంకొక పది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో రిలీజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్ స్టేజ్లోకి వచ్చేసింది, రిలీజింగ్కి వచ్చేసింది. ఇంకో ఫిఫ్టీన్ డేస్లో ఎలక్షన్స్ ముందు రిలీజ్ చేయాలన్నది నా కోరిక. అంటే పొలిటికల్ డ్రామా, అంటే క్లుప్తంగా చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎలాగా మనల్ని విడదీసి వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు అనే కన్నా వాళ్ళ రాజకీయాల ప్రలోభం ప్రాఫిట్ కోసం ఎలా చేస్తున్నారు అన్నది ఒక సింపుల్ ప్రయత్నం. సినిమా చాలా బాగా వచ్చింది. ఇక ఇకపై ముందు నుంచి ఇక్కడి నుంచి ప్రమోషన్ అది కొంచెం బాగా చేసుకోవాలి. అది
అంటే ఇది సినిమాలో స్టోరీ పాత తరం స్టోరీ టైప్ ఉంటుంది, ఇప్పుడు కొత్త తరం స్టోరీ టైప్.
కొత్త కొత్త తరం స్టోరీ అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి ఎలా ఉంది అన్న దాన్ని నేను థ్రెడ్ లైన్గా రాసుకుని ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉంది, ప్రజెంట్ నుంచి ప్రజెంట్ కంటిన్యూస్లోకి అలాగే రాసుకున్నా, అలాగే తీసి ప్రజెంట్లో ఉంటుంది, పాస్ట్ ఏముండదు. ఇప్పుడున్న పొజిషన్లో ఇప్పుడున్న స్థితిలో సమాజం ఎలా ఉంది, పొలిటికల్ ఎజెండా ఎలా ఉంది, పొలిటీషియన్ ఈ పొలిటికల్ థింగ్ సినారియో ఎలా ఉన్నది అన్నదే నా కథ, నా సారాంశం. నేను దాన్ని బాగా డెలివర్ చేశాను. సెన్సిటివ్ టాపిక్ ఎత్తుకున్నా కూడా ఎవరిని కూడా కించపరచకుండా, ఎవరిని కూడా ఏమనకుండా ఏదైతే నేను చెప్పాలనుకున్నానో అది చెప్పగలిగానండి. ఇన్ the form of పాటలు కానివ్వండి, సినిమాలో సీన్లు కానివ్వండి, ఏదైనా నేను చెప్పాలనుకుంది డైవర్ట్ కాకుండా ఆన్ పాయింట్ చెప్పడానికి ట్రై చేశాను.
అంటే లొకేషన్
అంటే వర్తమాన రాజకీయాల ప్రస్తావన వస్తుందా?
వర్ధమాన రాజకీయాల ప్రస్తావన కూడా తీసాం, ప్రజెంట్ రాజకీయాల ప్రస్తావన కూడా తీసాం. అది
అంటే మన ఫ్లాష్ బ్యాక్ ఉంటుందా లేకుంటే నో స్టైల్ ఏమన్నా ఎట్లా?
న్యూ స్టైల్ మనకి ఒక నా ఇప్పుడు రిలీజ్ అయిన పాట టైటిల్ సాంగ్ చెడగొట్టారా నానా సాహెబ్ అని టైటిల్ సాంగ్. ఆ ఒక్క పాట వింటే నేను ఏం చెప్పాలనుకున్నా, సినిమా ద్వారా ఏం చెప్పాలనుకున్నానో ఆ ఒక్క పాటలో చెప్పడం జరిగిందండి.
అంటే
కేఎస్వి ప్రసాద్ అని చాలా అద్భుతంగా లిరిక్స్ రాశారు. నేను అంటే నేను చెప్పాను ఆయనకి, అంటే నేను కొన్ని కొన్ని సినిమాల్లో చెప్పలేని ఉంటాయి, సెన్సిటివ్గా తీసుకుంటారు, దాన్ని మీరు నాకు పాట రూపంలో ఇవ్వాలి అని అన్నప్పుడు ఆయన ఎక్స్ట్రాడినరీగా ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ తీసుకున్నారు, అర్థం చేసుకున్నారు, నేను చెప్పింది ఎక్స్ట్రాడినరీగా డెలివరీ చేశారు, అంతే బాగా కంపోజ్ చేశారు మన మా మ్యూజిక్ డైరెక్టర్స్. సింగర్ కూడా తను చాలా ఎక్స్ట్రాడినరీగా పాడింది, ఫీమేల్ సింగర్ రమ్య విజయ్ కుమార్. మీరు మీరు అడిగినట్టుగానే ఆధునికంగానే ఉంటుంది, ఎక్కడ కూడా పాత జనరే పాత జనరేషన్ కానీ పాత ఉండదు, ఇప్పుడున్న లేటెస్ట్ ఎలా ఉంది దాని మీద.
అంటే అప్పటి క్లిప్పింగ్స్ ఏమన్నా యాడ్ చేస్తారా? మామూలుగా న్యూలీ తరం పాత తరం ఏమన్నా దాని ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్.
ఫ్లాష్ back ఏం లేదు, ఏం లేదు, ప్రెసెంట్ ఫ్లాష్ బ్యాక్ ఏం లేదు.
ఏం లేదు, ఏం యాడ్ చేయలేదు ప్రజెంట్.
యువత ఎలా ఉన్నారు, పర్టికులర్గా యువత ఎలా ఉన్నారు, యూత్ ఎలా ఉన్నారు, చదువుకున్న వాళ్ళకి ఏం లేదు. చదువు చాలామంది ఇంజనీరింగ్ డిగ్రీ మంచి మంచి చదువులు చదువుకుని ఆ చదువు రిలేటెడ్ కాకుండా చాలామంది ఆటోలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పాన్ షాపులు పెట్టుకుంటున్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, అంటే టీ స్టాప్ టీ స్టాల్ పెట్టుకుని బీటెక్. సో ఈ మా అందరి కోసం అంటే నేను కూడా నేను చదువుకున్నది ఒకటి, నేను యాజ్ అ ప్రొఫెషనల్గా నేను అడ్వకేట్ లాయర్ని. అంటే ఆ లా చదివినా కూడా అవతల అటుపక్క కన్నా నాకు ఇటుపక్క అవకాశాలు వచ్చాయి. అంటే చదువుకున్న చదువుకి అవకాశాలు రావట్లేదు అన్న అంశాన్ని నేను సినిమాలో చూపించడం జరిగింది.
మూవీ బడ్జెట్ ఎంత?
మూవీ బడ్జెట్ దగ్గర దగ్గర నాకు నలభై దాకా అయింది.